అందరికీ నమస్తే అండి. ఎప్పటిలానే ఈరోజు కూడా మీకు కొన్ని చీరలు చూపిస్తున్నాను. మీరు ఈ వీడియోలో చీరలు చూస్తున్నారు కదా, ఈ చీరలు తయారు చేసే వాళ్ళ దగ్గరికి వచ్చాను నేను. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఈ చీరలు స్పెషల్ ఏంటి, వీళ్ళ దగ్గర ఎంత తక్కువ దొరుకుతాయి, హైదరాబాద్కి ఇక్కడికి ఎంత తేడానో. మళ్ళీ దీంట్లో కూడా స్పెషల్గా చెప్తున్నాను మీకు, డూప్లికేట్ శారీస్ కూడా ఉంటున్నాయంట. ఇది మస్రేస్ కాటన్ శారీస్. ఇగో వాళ్ళకి సంబంధించిన వీవర్స్ ఓనర్ దగ్గర మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం,
నమస్తే అండి.
చెప్పండి మేడం, ఈ శారీ స్పెషల్ ఏంటి
నేను సుజాత, నేను సుజీ ఇక్కత్స్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి మేడం.
ఇదంతా మనది ప్రొఫెషనల్ వర్క్. చిన్నప్పటి నుంచి కూడా నేను ఇదే పనిలో ఉన్నాను. దీంట్లో ప్యూర్, ఈ మధ్యన కొంచెం మిక్స్ ఐటమ్ కూడా వస్తుంది. ఇది ప్యూర్ గ్యాస్ మస్రేస్ చీరలు మనకు రీజనబుల్ రేట్లో వస్తాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే కాలేజీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కట్టుకోవచ్చు. ఎస్పెషల్లీ మనకు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఒక ఫస్ట్ టైంలో అయితే మాత్రం కొంచెం కలర్ బ్లీడ్ అవుతుంది, తర్వాత అంతా మీరు మిషన్ వాష్లో చేసుకోవచ్చు. మనకు మార్కెట్ కొంచెం అవుతుంది వన్స్, అంటే ఒక్కసారి కొంచెం అంటే చిన్న లిటిల్ బిట్ వగర్లాగా వచ్చేస్తుంది.
కలర్ బీడ్ అంటే పోతుందా?
తర్వాత అయితే ఏం కాదు, మనం రెగ్యులర్గా అన్ని బట్టలతో పాటు సమానంగా ఉతుక్కోవచ్చు.
అంటే చీర అయితే ఏం డ్యామేజ్ లాగా ఏం కనపడదు కదా?
అలాంటిది ఏమి ఉండదు, 100% గ్యారంటీ. అయితే మనకు మార్కెట్లో కొంచెము ఏదో షైన్ ఐటమ్ తోటి ఇట్లా మిక్స్ ఐటమ్ ఇస్తున్నారు.
ఓకే మేడం.
ఇది మనకు స్కిన్కి బాగుండదు, ఎస్పెషల్లీ చీర కూడా తొందరగా డ్యామేజ్ అయిపోతుంది అనమాట.
ఇది ఏది డూప్లికేట్ శారీ అంటారు?
అవునండి, అందరూ ఏదో మెరుస్తుంది సీకో అని బయట మార్కెట్లో అమ్ముతున్నారు. దీనికి వాస్తవానికి పాలిస్టర్ పోగుతో నేస్తున్నారు ఇది.
ఓ పాలిస్టరా ఇది?
ఇది పాలిస్టర్ అండి. ఇంతగా మెరుస్తుంది చూసారా. ఇది మనకు మసరేస్ అయితే ఇంతలా మెరవదు అసలు.
ఓకే.
మనకు కాటన్ ఎంత తక్కువలో మెరుస్తుందో మనకు మసరేస్ కూడా అంత తక్కువే మెరుస్తుంది.
ఓ
ఎక్కువగా మెరుస్తుంది అంటే అది మంచి మసరేస్ కాదు అని అర్థం. అంటే ఎక్కువగా మెరవద్దు, అట్లానే డల్గా కూడా ఉండదు అనమాట.
ఓకే ఓకే ఓకే
మంచిగా ఇది మనకు స్కిన్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది మీకు ఏ కాలంలో అయినా.
ఓకే. ఒక్కసారి మీరు ఒరిజినల్ శారీకి డూప్లికేట్ శారీస్కి పక్కన పక్కన పెట్టి చూపిరా మా పరీక్షలకు.
ఖచ్చితంగా అండి. ఇది ఒరిజినల్ శారీ. మనకు ఇది ఏ మాత్రము మెరవదు చూడండి, అస్సలు మెరవదు.
అవునవును అవునవును
ఇది వచ్చేసి కొంచెం మనకు మెరుస్తుంది అనమాట. ఇది చూడగానే మీకు తెలిసిపోతుంది. ఇది చూసారా, మెరుస్తుంది ఈ పోగు.
అవునవును, కొద్ది మెరుస్తుంది.
ఇది మిక్స్ పోగు అనమాట.
అవును మెరుస్తుంది.
అది పాలిస్టర్ పోగు. అంటే మార్కెట్లో ఏంటంటే ఇదే సీకో ఫ్యాబ్రిక్ అని అమ్మేస్తున్నారు. అట్లా ఎవరు మోసపోవద్దండి. ఇది మనకంతా ఆర్గానిక్ కాటన్తో వచ్చిందే ఇదంతా. ఇది మనకు స్కిన్కి ఎలాంటి ర్యాషెస్ రావు. మనం ఏ కాలంలో అయినా, ఎండాకాలంలో చల్లగా ఉంటుంది, చలికాలంలో వెచ్చగా ఉంటుంది. దీంట్లో కలర్లు, డిజైన్లు అన్నీ మనకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. మీకు ఏదైనా కలర్ ఆప్షన్ కావాలంటే 2-3 పీసులు కూడా ఒకటేసారి అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏదైనా కావాలి అంటే ఒకేసారి 10 చీరలు సేమ్ దాంట్లో కావాలన్నా కానీ మనం ప్రొవైడ్ చేస్తాము.
దీంట్లో కలర్స్ చూసుకోవచ్చు.
మేడం, ఇక్కడ మీ దగ్గరికి బయట మార్కెట్కి ఎంత తేడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
మనదంతా మ్యానుఫ్యాక్చరింగే సార్, మనదేమి రీసేల్ అట్లా ఏమి ఉండదు. మనకు ఏమంటారు, ఫ్యాక్టరీ రేట్ కస్టమర్ నుంచి డైరెక్ట్ కస్టమర్కి వెళ్ళిపోతుంది అనమాట. మధ్యలో ఎవరు మీడియేటర్లు ఎవరు లేరనమాట.
లూమ్స్ రేట్ అనమాట డైరెక్ట్.
మనకు బయట చూసుకుంటే 20 నుంచి 40%, 60% వరకు ఎక్కువ వేస్తారు. షోరూంలో అంటే maintenance must and should sir. వాళ్ళకి అట్లా వెయ్యంది వాళ్ళకు షోరూమ్స్ రన్ చేయలేరు. మనది అట్లా ఏం లేదు, డైరెక్ట్ ఫ్యాక్టరీ టు కస్టమర్
ఇప్పుడు మీరు ఆన్లైన్ సర్వీస్ కూడా ఇస్తున్నారు.
చేస్తున్నాం సార్. మీకు కావాలి అంటే all over India DTDC professional అలాంటి కొరియర్స్ ఉన్నాయి. లేదు మీకు విదేశాలకు కావాలంటే కొంచెం బల్క్ ఆర్డర్ ఇస్తే విదేశాలకు కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
Okay okay, super super.
దీంట్లో కలర్స్ కూడా దాదాపుగా అన్ని కలర్స్ మనకు దగ్గర దగ్గర 100 నుంచి 200 కలర్లు అవైలబుల్గా ఉంటాయి. మీకు కావాలి అంటే ఒకటేసారి గ్రూప్లో కట్టుకోవాలి, మాకు 20 చీరలు కావాలన్నా కూడా చేసిస్తాం మేము.
ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ శారీస్ మస్రేస్ కాటన్ శారీస్ బయట మస్రేస్ కాటన్ శారీస్ అని కూడా అమ్ముతున్నారట. అవి డూప్లికేట్ శారీస్ అని కూడా మనకు చూపించారు. అంటే అన్నీ అనేది చెప్పట్లేదు మీకు, కొన్ని ఇలా మార్కెట్లో ఇట్లా స్ప్రెడ్ చేసి అమ్ముతున్నారు. ఒరిజినల్ డూప్లికేట్ చూసి తీసుకోండి అని చెప్తున్నారు మేడం గారు.
మన కలర్ కాంబినేషన్స్ కూడా మేమే కంపోజ్ చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్ ఉంటాయి అన్నమాట. కలర్లు పాడవటం అలాంటివి ఏమీ ఉండవు.
ఇది వెజిటేబుల్ కలర్సా?
లేదండి, వెజిటబుల్ కలర్స్ అంటే కొంచెం మనకు ఎక్స్పెన్సివ్ అవుతుంది. మీకు కావాలి అంటే ఆర్డర్ బేస్, ఆర్డర్ ఇస్తే చేసిస్తాం వెజిటబుల్ కలర్స్.
ఓకే ఓకే. అంటే ఇవి దీంట్లో జాకెట్ పీస్ ఉంటుందా?
లేదు సార్, జాకెట్ పీస్తో కూడా కొన్ని శారీస్ ఉన్నాయి, అవి మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
Okay madam.
దీంట్లోనే మనకు పళ్ళు తర్వాత పళ్ళు డిజైన్లోనే బ్లౌజ్ పీస్ కూడా నేస్తున్నాము, నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దాం అది. ఇది without blouse ఉంటుంది.
Okay okay
అంటే కొంతమంది ప్లెయిన్ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటివి చూజ్ చేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా.
ఫ్రెండ్స్, మీకు ఈ లొకేషన్తో సహా ఇన్బాక్స్లో పెడతాను, నెంబర్ పెడతాను. సాధ్యమైనంత వరకు మీరు ఇక్కడికి వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బయట షోరూమ్కి ఇక్కడ షోరూమ్కి కూడా తేడా ఏంటో చెప్పారు మేడము. బయట షోరూంలో పెట్టుకొని వాళ్ళ ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఇక్కడికి వస్తే డైరెక్ట్ లూమ్స్ రేటే దొరుకుతాయి మీకు. ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ మధ్య మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా చెప్పారు కదా, రావచ్చు కూడా.
చాలా మంది వస్తున్నారు సార్, మహిళలు చాలా మంది. ఈ 1 వీక్లో మాత్రం మన స్టోర్ చాలా మంది విజిట్ చేశారు.
ఓకే, హైదరాబాద్ కరెక్ట్ ఇది 65 68 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పుట్టపాక విలేజ్ ఇది. మరి మరి చెప్తున్నారు, పుట్టపాక విలేజ్ గురించి చెప్పవసరం లేదు, ప్రపంచం మొత్తానికి తెలిసిన విలేజ్ ఇది.
ఎస్పెషల్లీ కస్టమర్స్ గుర్తు పెట్టుకోవాలి, ఎక్కువగా మెరిసేది అదే అంటారు కదా, మెరిసేదంతా బంగారం కాదని. ఎక్కువగా మెరిసే చీరలు మీరు నమ్మకండి. ప్యూర్ పట్టు మీకు ఎవరైనా సిల్క్ మార్క్ ప్రొవైడ్ చేస్తే కనుక తీసుకోండి, కానీ మెరిసింది కదా ఇది లేదు వీళ్ళ దగ్గర మెరవట్లేదు అని కాదు, మెరవదు అసలు.
ఓకే.
కాటన్ అంటూ ఉంటే మనకు అసలు ఎక్కువగా మెరవదు.
సరే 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 మేడం, డెఫినెట్గా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్బాక్స్లో నెంబర్ పెడుతున్నాను, లొకేషన్ కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్. Bye friends.